ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు కఠినంగా మత మార్పిడి చట్టం అయితే అమలవుతుంది. దీని గురించి చాలా వరకు స్టే ఇవ్వాలని పిటిషన్ దాఖలు అవుతున్నాయి సుప్రీంకోర్టులో. కానీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మాత్రం యోగి ఆదిత్యనాథ్ ఆధ్వర్యంలో దీన్ని చాలా కఠినతరం చేసేసింది. ఎవరైనా సరే మత మార్పిడి చేస్తే, అంటే ఇల్లీగల్గా మత మార్పిడి చేస్తే వారిపై కఠినంగా శిక్షలు విధిస్తుంది. అలాగే మతం మారినటువంటి వారికి కూడా రిజర్వేషన్లు తీసి పారేస్తుంది. వాళ్ళకి బీసీ సర్టిఫికేట్లు కూడా ఇచ్చేస్తుంది, బీసీసీ. ఇలా అనేక విధాలుగా వాళ్ళైతే అన్యాయం అయిపోతున్నారు. మైనార్టీల మీద ఇది ఒక పెద్ద దాడి అంటూ మానవతామూర్తులందరూ సుప్రీంకోర్టులోనైతే పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ మాదిరిగానే మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా బీజేపీ ఎక్కడెక్కడ ఉందో అక్కడ, ఇంతకుముందు కర్ణాటకలో కూడా ఉండేది బీజేపీ, మొన్న ఎన్నికల్లో పోయింది కదా రెండున్నర సంవత్సరాల క్రితం. అంతకుముందు దీన్ని చేర్చారనమాట, కర్ణాటకని చేర్చారు. అయితే ఇప్పుడు మిగతా రాష్ట్రాలు ఉన్నాయి కదా బీజేపీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, ఆ ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఇంకా ఏదైతే బీజేపీ ఉందో అక్కడ అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ మత మార్పిడి చట్టం తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతుంటే వాటిని అడ్డుకోవడానికి పిటిషన్ దాఖలయ్యాయి. ఇంతకుముందు ఒక వీడియో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ని కంట్రోల్ చేయాలని వీళ్ళందరూ ప్లాన్ చేస్తున్నారు, రాజకీయ నాయకులు, ఈ మానవతామూర్తులు వీళ్ళందరూ కలిసి. యోగిని మాత్రం కంట్రోల్ చేయకపోతే మిగతా అన్ని రాష్ట్రాలు కూడా ఇదే విధంగా తయారైతే ఇక దేశంలో ఎక్కడా కూడా మత మార్పిడి జరగదు, అందరూ కూడా హిందువులు హిందువులుగానే ఉండిపోతారు. దానివల్ల మనకి తీవ్రమైనటువంటి ప్రమాదం జరుగుతుందని మిగతా సంస్థలన్నీ ఎందుకో గానీ భయపడిపోతున్నాయి. అందుకే యోగిని కంట్రోల్ చేయడానికి సుప్రీంకోర్టు ద్వారా ఇప్పుడు ఆయన మీద కేసు వేస్తున్నారు. ఆయన మీద అంటే ఆయన మీద కాదు, రాష్ట్రాల్లో ఈ యొక్క మత మార్పిడి నిరోధక చట్టాన్ని పూర్తిగా ఎత్తివేయాలి, దీన్ని ఆఫ్ చేయాలి, లేదనుకుంటే పరిణామాలు వేరేగా ఉంటాయంటూ వీళ్ళందరూ అయితే పిటిషన్ దాఖలు చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ మాత్రం తగ్గేదే లేదన్న విధంగా మొత్తం గ్రూప్ గ్రూపులు పెట్టేశారు ఇలాంటి వారిని పట్టుకోవడానికి. పోలీసు వ్యవస్థ సపరేట్ గా ఒక ప్రైవేట్ సైన్యం కూడా ఉంది ఇలాంటి వారిని ఆట కట్టించడానికి. మొత్తం ఇప్పుడు ఆ మత మార్పిడి ముఠాలన్నీ కూడా ఎటువంటి పారిపోతున్నాయి ఉత్తరప్రదేశ్లో. ఎందుకంటే ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువ జనాభా ఉన్నారు, వాళ్ళని మార్చడానికి వీళ్ళకి వీజీ, పేదరికంలో ఉంటారు, ఇలాంటివన్నీ అక్కడ బెడిసి కొడుతున్నాయి అనమాట. అందుకే యోగి ఆదిత్యనాథ్ని కంట్రోల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు అందరూ.